హలో, నేను CS Rao. 2 ఏళ్ల క్రితం ఒక లేడీ కేజీల కొద్దీ బంగారం తీసుకొస్తూ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దొరికారు. ఆ సందర్భంగా ఇన్వాల్వ్మెంటు పెద్ద స్థాయిలో ఉండేటువంటి ఐఏఎస్లు కొంతమంది, ఐపీఎస్లు కొంతమంది ఇన్వాల్వ్ అయ్యారు. దాంతో ఆవిడ బయటపడ్డారు, కేజీల కొద్దీ బంగారం తీసుకుని వస్తూ విదేశాల నుంచి. ఆ న్యూస్ మీడియాలో వచ్చింది. ఆ మీడియాలో వచ్చిన న్యూస్ని సోషల్ మీడియాలో ప్రొజెక్ట్ చేశారు. దాన్ని రీట్వీట్ చేశారు ఒక జర్నలిస్ట్. ఆయన్ని ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది. అలాగే తెలుగుదేశం పార్టీ మీడియా విభాగానికి సంబంధించి కోఆర్డినేటర్ కూడా ఆ సందర్భంగా అరెస్ట్ చేసింది, రీట్వీట్ చేసినందుకు ఆ న్యూస్ని. అంటే ఆ న్యూస్ని ఎందుకు అంత సీరియస్గా తీసుకుంది అని అంటే, ప్రస్తుతం లిక్కర్ స్కామ్లో నిందితుడిగా ఉన్నటువంటి ఐఏఎస్, కన్ఫర్డ్ ఐఏఎస్ ఎవరు? ఈయన మిసెస్ ఈమె. సో ఆమె 2 సంవత్సరాల క్రితం ఎయిర్పోర్ట్లో కేజీల కొద్ది బంగారం తీసుకొస్తూ దొరికింది అనేటువంటి న్యూస్ బయటకు వచ్చింది. ఆ రోజున ఇండైరెక్ట్గా న్యూస్ రాశారు. ఇప్పుడు డైరెక్ట్గా సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ వస్తుంది. ధనంజయ రెడ్డి ఈయన కన్ఫర్డ్ ఐఏఎస్. ఆ కన్ఫర్డ్ ఐఏఎస్కి క్వాలిఫికేషన్ లేదు ఆయనకి, కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని సాధ్యం చేశారు. ఇవ్వడానికి రూల్స్ లేవు. ఆయనేమో క్యాడర్ అండమాన్ నికోబార్ క్యాడర్. కన్ఫర్డ్ ఎక్కడయ్యారు? ఆంధ్రప్రదేశ్లో అయ్యారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. ఎలా ఇస్తారు కన్ఫర్డ్ ఐఏఎస్? సరే, కన్ఫర్డ్ ఐఏఎస్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఈయన షాడో సీఎంగా వ్యవహరించారు అప్పట్లో. ఈయన గురించి కథలు కథలుగా చెప్తుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, వేరే వాళ్ళు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే చెప్తుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఈయనకు సంబంధించినటువంటి కథల్ని చెప్తూ ఉంటారు. ఈయన బాధితులు కూడా చాలామంది ఉన్నారు. ఇంతకీ ఈయన గురించి ఎందుకు చెప్తున్నావు అంటే, లిక్కర్ స్కామ్లో ఏ విధంగా అవినీతి జరిగింది, దీనికి సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు అంటే మొత్తం పాత్రధారులు అందరూ వస్తూ ఉన్నారు. సూత్రధారి ఇంతవరకు రాలా. సూత్రధారి రాబోయేటువంటి రోజుల్లో వస్తారని అంటున్నారు. సూత్రధారికి సమన్లు కూడా ఇచ్చారని చెప్పి తెలుస్తూ ఉంది. నిజంగా ఆ సమన్లు ఇచ్చారు కాబట్టే అత్యవసరంగా కొంతమంది న్యాయ నిపుణులతో ఆయన సమావేశం అయ్యారు యలహంక ప్యాలెస్లో. మరి ఆ సమన్లు అన్నీ ఉంటే కనుక ఖచ్చితంగా విచారణకి హాజరు కావాల్సి వస్తుందని చెప్పి ఒకటి వినిపిస్తుంది అనఫిషియల్గా. మరి ధనుంజయ రెడ్డి జైల్లో ఉన్నారు, అలాగే కృష్ణమోహన్ రెడ్డి జైల్లో ఉన్నారు, గోవిందప్ప జైల్లో ఉన్నారు, కసిరెడ్డి జైల్లో ఉన్నారు, అలాగే సజ్జల శ్రీధర్ రెడ్డి జైల్లో ఉన్నారు. వీళ్ళందరూ బంగారం సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్స్, హవాలా బిజినెస్ లిక్కర్ రూపంలో చేశారు, లిక్కర్ స్కామ్ చేసి అని చెప్పి ఇప్పుడు సిట్ పోలీసులు అనుమానిస్తున్నారు. సిట్ చాలా వేగవంతంగా దీన్ని విచారణ చేస్తుంది. సిట్కి ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఈడీకి కూడా పంపిస్తుంది. ఏ క్షణమైనా ఈడీ ఎంటర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈడీ వన్స్ ఎంటర్ అయిందంటే మాత్రం ఈ కేసు మరొక లెవెల్కి దర్యాప్తుకు వెళ్తుంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసులు చాలా సీరియస్గా పకడ్బందీగా విచారిస్తున్నారు. కొంతమంది ఇప్పటికే అప్రూవర్గా మారారు అంటున్నారు. ఆ రోజున ఎక్సైజ్ శాఖ సంబంధించినటువంటి బ్రెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవ్ రెడ్డి ఇప్పుడు లేరు. వాసుదేవ్ రెడ్డి ఢిల్లీ నుంచి డిప్యుటేషన్ మీద వచ్చారు. అప్పట్లో ఆయన లిక్కర్ స్కామ్కు సంబంధించి పూర్తి సహకారం అందించారు ఎండీగా. ఆయన అప్రూవర్గా మారారని చెప్పి తెలుస్తుంది. అప్రూవర్గా మారి ఆయన పూర్తి సమాచారం లీక్ చేశారు. దాన్ని బేస్ చేసుకొని మొత్తం విచారణ వేగవంతం అవుతుందని అంటున్నారు. అలాగే తాజాగా అరెస్ట్ అయినటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా పూర్తి స్థాయిలో అప్రూవర్గా మారారని చెప్పి కూడా తెలుస్తుంది. ఆయన కూడా పూర్తి సమాచారం ఇచ్చారు. దానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన పెద్దలు కావాలని ఇతన్ని ఇరికిచ్చారనేటువంటి భావంతో ఆయన ఉన్నాడు, అందుకే పూర్తి సమాచారం చెప్పారు అంటున్నారు. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏదైతే ఉందో వాసుదేవరెడ్డి కానీ లేదంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ దాని మేరకు గోవిందప్ప కానీ లేదంటే ధనంజయ రెడ్డి కానీ లేదంటే శ్రీధర్ రెడ్డి కానీ లేదంటే కృష్ణమోహన్ రెడ్డి కానీ చెప్పాలి. కానీ పోలీసులకు సహకరించట్లేదు. ప్రస్తుతం రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు వాళ్ళు. పోలీస్ కస్టడీకి అడుగుతూ ఉంది సిట్ వీళ్ళని. పోలీస్ కస్టడీకి తీసుకొని విచారిస్తే కనుక వీళ్ళు నోరు ఇప్పుతారా అని అంటే నోరు ఇప్పే పరిస్థితి ఉండకపోవచ్చు అంటున్నారు. ఎందుకనంటే ఇప్పటికే విచారించిన సందర్భంగా తాను సెక్రటరీని సీఎంఓ ఆఫీస్లో అప్పట్లో నాకేం సంబంధం లిక్కర్ స్కామ్ తోటి అంటున్నారు. అలాగే గోవిందప్ప నేను ఆడిటర్ని, భారతీయ సిమెంట్ నాకే సంబంధం అని చెప్పి ఆయన అంటున్నారు. మరో కృష్ణమోహన్ రెడ్డి నేను ఓఎస్డీని, లిక్కర్ స్కామ్తో నాకేం సంబంధం అంటున్నారు. ఇక కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అయితే తొలి రోజుల్లో నేను IT అడ్వైజర్ని, లిక్కర్ స్కామ్తో నాకేం సంబంధం అన్నారు. కాకపోతే పోలీసులు విచారణకి కొంతమేరకు సహకరించి ఆయన వాంగ్మూలం ఇచ్చారు, అప్రూవ్గా మారటానికి సిద్ధమయ్యారని కూడా తెలుస్తూ ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ధనంజయ రెడ్డిని అలాగే కృష్ణమోహన్ రెడ్డిని గోవిందప్పని వీళ్ళ ముగ్గురిని పోలీస్ కస్టడీ తీసుకుంటే వీళ్ళు సహకరిస్తారా అని అంటే దాదాపుగా విచారణ సందర్భంగా 60 నుంచి 70 ప్రశ్నలు వేస్తే ఏ ఒక్కదానికి సమాధానం చెప్పలేదు అని తెలుస్తూ ఉంది. రిమాండ్ రిపోర్ట్లో కూడా అదే పొందుపరిచారు సిట్ పోలీసులు. మరి ఇప్పుడు మళ్ళా పోలీస్ కస్టడీకి తీసుకొని కోర్టు అనుమతి మేరకు ఏం విచారిస్తారు, ఎలా విచారిస్తారు అంటే వాళ్ళ విచారణకి సహకరించడం అవకాశం లేదు, ఎందుకనంటే ఎవరైతే సూత్రధారి ఉన్నారో ఆ సూత్రధారి పేరు చెప్పట్లేదు ఇప్పటి వరకు, ఎవరు ఆ సూత్రధారి పేరు చెప్పట్లేదు అని చెప్పి తెలుస్తుంది. ఈవెన్ సాయిరెడ్డి కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ తోటి మాట్లాడి అన్ని రకాల ఇన్ఫర్మేషన్స్ లీక్ చేశారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి చెప్పాడు, అలాగే లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని అంశాలు లీక్ చేశారు. కానీ సూత్రధారి పేరు చెప్పడానికి మాత్రం ఆయన ఇష్టపడలా. అంటే దీని వెనక ఏదో జరుగుతుంది అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. అసలు నిజాలు బయటకు రావాలంటే నార్కో టెస్ట్ పెట్టాలి. నార్కో అనాలిసిస్ టెస్ట్ పెడితే కనుక అప్పుడు దీనికి సంబంధించి పూర్తి వివరాలు వచ్చే అవకాశం ఉంది. ధనంజయ రెడ్డి కానీ, కృష్ణమోహన్ రెడ్డి కానీ, లేదా బాలాజీ గోవిందప్పని కానీ వీళ్ళ ముగ్గురు విచారణ సందర్భంగా నార్కో టెస్ట్ చేస్తే, నార్కో అనాలిసిస్ టెస్ట్ చేస్తే, అప్పుడు నార్కోటిక్ టెస్ట్ చేస్తే కనుక ఈ నార్కోటిక్ టెస్ట్లో మొత్తం బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు పోలీసులు భావిస్తున్నారు. కాకపోతే అది నార్కోటిక్ టెస్ట్ ద్వారా విచారించాలంటే కనుక దానికి చాలా ప్రాసెస్ ఉంది, దానికి కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి. ఆ మార్గదర్శకాలును ప్రభుత్వం అనుమతించాలి. ఇవన్నీ చాలా ఉన్నాయి. సో కేంద్ర హోంశాఖకు కూడా సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. నార్కోటిక్ టెస్ట్ చేస్తే పూర్తి సమాచారం వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి డిమాండ్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి కూడా వస్తుంది. మరి ఆ తరహా టెస్ట్ చేస్తారా అని అంటే ఇప్పటి వరకు ఎవరికి చేయలే. Land scam, sand scam, liquor scam, ఇన్ని స్కాములు బయటకు వస్తున్నాయి. ఇన్ని స్కాముల్లో కూడా ఏ ఒక్కరికి నార్కోటిక్ టెస్ట్ చేయలేదు. బట్ ఈ కేసులో నార్కోటిక్ టెస్ట్ చేసి ఆధారాలు రాబట్టాలి అనేటువంటి డిమాండ్ వస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళు విచారణకు సహకరించట్లేదు అని చెప్పి. యాక్చువల్గా వీళ్ళు ఎలా చేశారు, బంగారం అంతర్జాతీయంగా బంగారాన్ని కొనుగోలు చేసి ఈ బంగారం ద్వారా బ్లాక్ మనీని దాచారు. బంగారం రేట్ ఎందుకు పెరుగుతుంది అనుకున్నాం. కేజీల కొద్ది బంగారం ఆ రోజు ఉన్నటువంటి తెలంగాణలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెద్దలు ఇద్దరు భారీగా కొనుగోలు చేశారు. అందుకే అంతర్జాతీయ మార్కెట్లో కూడా బంగారానికి డిమాండ్ వచ్చింది, దేశీయ మార్కెట్లో కూడా డిమాండ్ వచ్చిందని చెప్తున్నారు. సో అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ రావాలంటే అన్ని దేశాలకు సంబంధించిన కొనుగోలు పెరగాలి. భారతదేశం యొక్క కొనుగోళ్లు ఎక్కువ పెరిగినాయి గత 4 సంవత్సరాల నుంచి, దాదాపు 40% పెరిగినాయి. పోనీ కొనుగోలు చేసే వాళ్ళు కస్టమర్స్ ఉన్నారంటే కస్టమర్స్ లేవు అని చెప్పి, కస్టమర్స్ లేరు అని చెప్పేసి బంగారం షాపుల వాళ్ళు చెప్తున్నారు. మరి ఈ బంగారం అంతా ఎవరు కొనుగోలు చేశారంటే ఇదిగో లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి. సో సౌత్ ఇండియా లిక్కర్ స్కామ్కి సంబంధించి వీళ్ళు చేసింది ఏంటంటే, జనరల్గా బ్లాక్ మనీ అంటే బ్లాక్ మనీని పంపిస్తారు వేరే దేశాలకి, హవాలా రూపంలో పంపిస్తారు. కానీ వినూత్నంగా చేశారు ఇది. మొత్తం డబ్బుని గోల్డ్ రూపంలో మార్చి గోల్డ్ను తరలించారు ఇతర దేశాలకు కూడా అని చెప్పి తెలుస్తూ ఉంది. అసలు ఎన్ని కేజీల బంగారాన్ని తరలించారో విదేశాలకి ఇప్పుడు sit పోలీసులు అన్వేషణ కొనసాగిస్తున్నారు. ప్రాథమికంగా తెలిసిన దాని ప్రకారం 400 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి విలువైనటువంటి బంగారాన్ని కొనుగోలు చేశారు అని చెప్పి తెలుస్తుంది 2 షాపుల నుంచి. మరి మిగతా డబ్బులు ఏ షాపుల నుంచి కొనుగోలు చేశారంటే బులియన్ మార్కెట్లో డైరెక్ట్గా బులియన్ సంబంధించినటువంటి ఏజెంట్లను పట్టుకొని అక్కడ స్మగ్లింగ్ బంగారాన్ని పెద్ద ఎత్తున కొనుగోలు చేసి దాచారు. కేజీల కొద్ది బంగారం, టన్నుల కొద్ది బంగారం కొన్నారని చెప్పి తెలుస్తుంది. కింటాల్ కింటాల్ కొన్నారు, కింటాలు సంబంధించిన కింటాల్ కింటాలు కొన్నారని చెప్పి తెలుస్తుంది. అంటే దాదాపుగా పెద్ద ఎత్తున కరప్షన్ జరిగిందని చెప్పి సిట్ పోలీసులు అనుమానిస్తున్నారు. మరి ఆ కరప్షన్ డబ్బంతా గోల్డ్ రూపంలోకి వెళ్ళిందని అంటున్నారు. మరి 40% దేశీ బంగారం రేటు పెరిగిందని అంటే మరి ఇలాంటి బ్లాక్ మనీ లేదంటే బులియన్ మార్కెట్లో ఉండేటువంటి పెద్దలను పట్టుకొని ఈ బంగారాన్ని అంతా పక్కదోవ పట్టించిన కారణంగానే బంగారం రేటు ఇంత పెద్ద ఎత్తున పెరిగింది, సామాన్యులకు కూడా అందుబాటులో లేని విధంగా. ఈ గోల్డ్ రూపంలో ఏ విధంగా అసలు బ్లాక్ మనీని ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఎలా విదేశాలకు తరలించారంటే, అమెరికాకు సంబంధించినటువంటి ఉయ్యూరు లోకేష్ అని డాక్టర్, ఆయన అమెరికాలో ఉంటుంటారు. ఆయన నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఏం చెప్పారంటే, 2 years back 26 దేశాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలకి నెట్వర్క్ ఉంది. ఇక్కడ సంపాదించినటువంటి డబ్బు, అక్రమంగా పోగేసినటువంటి డబ్బు ఆ 26 దేశాలకు పంపించడంతో పాటు క్రిస్టియన్ మిషనరీస్ ద్వారా దీన్ని వైట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆయన చేసినటువంటి ఆరోపణ. ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సందర్భంగా ఆయన్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఆ తర్వాత అమెరికన్ ఎంబసీ ఇన్వాల్వ్ అయింది. ఇవన్నీ కూడా జరిగినాయి. మరి ఆ రోజు నిజంగానే ఆయన చెప్పింది దాంట్లో నిజం ఉందా అని అనుమానం కలిగింది. కానీ ఇప్పుడు సిట్ విచారిస్తున్నటువంటి లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి అంశాన్ని తీసుకుంటే, మరి ఆయన చెప్పినట్టు విదేశాలకు పంపించి వైట్గా మార్చుకుంటున్నారు అంటే గోల్డ్ రూపంలో లేదంటే క్రిస్టియన్ మిషనరీల రూపంలో పంపించేసి దీన్ని మార్చుకుని ఉండవచ్చు అనేటువంటి ఒక అభిప్రాయానికి ఆంధ్రప్రదేశ్ సిట్ వస్తూ ఉంది. మరి ఈ మొత్తం వివరాలు రావాలంటే నార్కో టెస్ట్ అవసరమా కాదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు.